ఊరి నుంచి రాగానే నా దగ్గరికి వచ్చేసాడు అమ్మ నా పిల్లగాడు. ఏంటన్నా నా నిజంగా ఇప్పుడు కూడా నా దగ్గరికి వచ్చేసేసాడండి, చెప్తున్నాను ఇలా వచ్చేసాడు. వాళ్ళ మమ్మీ తెగ ఆడిచేస్తుంది బుజ్జిగాన్ని, డింగ్ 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 అని బాగా ఆడుకున్నారు ఇద్దరు. ఇదేం రైస్ చెప్పండి, కానీ టేస్ట్ బాగుంటుంది, తెలిస్తే చెప్పండి. నీకు తెలుసా ఏం రైసే అది? ఇంకా ఇంటికి వచ్చి స్టాక్ తెచ్చానని చెప్పాను కదా, ఆ స్టాక్ చూపిద్దామని వీడియో తీస్తుంటే బుజ్జిగాడు మాత్రము అస్సలకి డిస్టర్బ్ అని చెప్పనులే, కానీ ఒక అల్లరి అనమాట. అది కూడా చాలా సంతోషంగా ఉంటుంది నాకు. దగ్గు వచ్చేసిందమ్మ నాకు. మరి ఈ స్టాక్ చూపించానా లేదా, ఏం స్టాక్ ఏం శారీస్ ఉన్నాయో ఈ వీడియోలో మీరు చూడొచ్చు. సో ఇదిగోండి, ఫైనల్గా చీరాల వెళ్ళి వచ్చేసామన్నమాట. ఎందుకో సడన్గా దగ్గు వచ్చిందండి, మరి ఎవరైనా తిట్టుకుంటున్నారో మరి మంచిగా అనుకుంటున్నారో నాకైతే తెలీదు. బాగా దగ్గు వచ్చేసింది, పరం పోయింది అంటారు కదా, సో అదనమాట. అయితే నేను వెళ్ళగానే నా బుజ్జిగాడు అలా నా దగ్గరికి వచ్చేసేసాడు అనమాట. తర్వాత ఇదిగోండి ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ వాళ్ళ మమ్మీతోటి ఆడేసుకుంటున్నాడు. ఇది ఈ గేమ్ చాలా బాగుంటుంది. అంటే గేమ్ కాదు, ఊరికే జస్ట్ అలాగా టచ్ చేస్తే మ్యూజిక్ వస్తుంది. సో ఎలాగ నొక్కాలా ఏంటనేది వాళ్ళ మమ్మీ నేర్పిస్తుంది. వాళ్ళ మమ్మీ అంటే మా చెల్లెలు, మా మూడో చెల్లెలు. సో ఇదిగోండి ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ అలా వాయించిన తర్వాత వాడు కూడా వాయించి మళ్ళీ వాళ్ళ మమ్మీని ఇప్పుడు నువ్వు అంటున్నాడు. చూసారా, ఇద్దరు అలా ఆడుకుంటున్నారు. ఇప్పుడు తను వాయించింది కదా, ఇప్పుడు తర్వాత బుజ్జిగాడు అలా వాయిస్తున్నాడు, తర్వాత మళ్ళీ నువ్వు వాయించు అంటున్నాడు. ఇలాగ ఆడుకుంటున్నారు అనమాట ఇద్దరు అని చక్కగా వన్ బై వన్. ఇప్పుడు చూసారా, ఇప్పుడు అన్నాడు కదా, తర్వాత అదిగో తర్వాత నువ్వు అంటున్నాడు. ఇక్కడ నా పక్క నుండి కూడా నవ్వేస్తున్నాడు. ఇది మమ్మీ ఏం చూపిస్తుందా, ఇది కదా. ఇప్పుడే స్నానం చేయించి కాస్త గోధుమ ఉప్మా చేస్తే, అంటే బ్రేక్ఫాస్ట్ అది చేస్తారనమాట. కొద్దిగా తిన్నాడు, ఆడుతున్నాడు, నిద్రకైతే ఇంకా పడలేదు. తర్వాత మా అమ్మ స్పెషల్ రైస్ అనమాట. మరి ఇది ఏం రైస్ అనేది మీకే క్వశ్చన్ అనమాట. చెప్పండి చూద్దాం ఎవరు చెప్తారో ఏంటో. మరి బుజ్జిగాడికి మాత్రం అది మంట పుడుతుంది, మీకు హింట్ ఇచ్చాను, మంట పుడుతుంది. అది ఏం రైస్ ఏంటి అనేది మీరు చెప్పండి. నేను పైకి అలా అలా ఎందుకు పెడుతున్నాను అంటే బుజ్జిగాడు లాగేస్తున్నాడు. నేను మా అమ్మగా చెప్తున్నాను, మా నేనైతే అంత తినలేను మా అంటే ఊరగా కొద్దిగా తీసింది. మా బుడ్డది మాత్రము ఆ కొంచెమేగా తినచ్చుగా అంటుంది. కానీ అది చూడటానికి కొద్దిగా ఉంది కానీ నా ప్రాణానికి మాత్రం అది చాలా ఉందన్నమాట. సో ఇంకా ఇంటికి వచ్చేసేసాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అబ్బా ఏందన్నా ఏంటి ఏంటి ఇంకా టిఫిన్ అనమాట. మా వారికి వంట చేస్తాను అంటే వద్దమ్మా ఈ టైంలో, టైం వచ్చేసి నైన్ ఓ క్లాక్ అవుతుంది కదా, సో రైస్ ఏమొద్దు, ఇంట్లో అట్టిపిండి ఎప్పుడూ ఉంటుందండి. అట్టిపిండి ఇడ్లీ పిండి ఏదైనా సరే ఇంట్లో ప్రిపేర్ చేసింది అంటే మిక్సీ పట్టేస్తాను కదా, అది ఎప్పుడూ ఉంటుంది. సో అది వేసాను అనమాట. ఇలాగా ఇలాగా ఇంకా ఇలాగైతే నేను ఏంటి నువ్వు చెప్తావా నా మీదకు దూకేసి వీడియోని ఫోన్ లాగేస్తున్నాడు అనమాట. ఇది అబ్బా ఏందన్నా అంగా ఎగ్ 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 దోశ. సో చూసారా, ఇదైతే ఇంకా డిన్నర్గా ఈ టిఫిన్ అయితే ప్లాన్ చేసేసుకున్నాము. దీని మీద కారం వేస్తే ఎంత బాగుంటుందో కదా, కానీ కారం అయితే ఈయన అస్సలు తినదనమాట. సో ఇక్కడ వచ్చేసేసి పిల్లగాన్ని పట్టుకొని ఉన్నాడు ఇక్కడ. ఇదిగోండి. ఏంటి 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 ఏంటోనండి దగ్గు వచ్చేసింది. క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల ఏమో తెలియదు కానీ నాకు కొద్దిగా దగ్గు వచ్చేసింది. బుజ్జిగాడు కూడా దగ్గుతున్నాడు. కారం వేస్తే బాగుంటుంది. ఇంట్లో కొబ్బరి కారము అండ్ ధనియాల కారము ఎప్పుడు నేను చేసి పెట్టుకుంటానన్నమాట. మరి అది కనుక వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, కానీ తనైతే వద్దు అంటున్నాడు. సరే ఇంకా తినిన తర్వాత ఇక్కడ ఏంటి అంటే అవి చూపిద్దాం అనుకుంటున్నాను శారీస్, కానీ అస్సలు ట్రైప్యాడ్ అలాగా పెట్టేస్తున్నాను, వీడియో ఆన్ చేస్తున్నాను, ఇంకంతే. బుజ్జిగాడు వచ్చేసి ఒళ్ళోకి వచ్చేస్తున్నాడు. ఒళ్ళోకి వచ్చేసి అలా కూర్చొని ఉంటున్నాడు. ఇంకా ఆ టైంలో మనం వీడియో చేయలేం కదా. ఒకవేళ శారీస్ ఓపెన్ చేసినా కానీ ఇంకా శారీస్ లాగేస్తుంటాడు, ఇంకా అలా ఉంటాడని చెప్పేసి నేను కూడా కామ్గా ఉన్నానబ్బా. బుజ్జిగాడా come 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 నవ్వేస్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ ఏమో అగ్గితో ఉన్నది కనిపిస్తుంది మీకు. సిగ్గులేదు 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 ఆక్ చిపాడు సిగ్గులేదండి మళ్ళీ నవ్వుతున్నాడు కదా. సో ఇదన్నమాట నా పరిస్థితి. మరి అయినప్పటికీ మీకు చూపించానా లేదా అనేది ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు చూడండి క్యామ్ ముందుకు వెళ్ళిపోతున్నాడు. నువ్వేనయ్యా. సో అదనమాట. అరే రే ఏం అల్లర్రా, ఎక్కిళ్ళు వస్తున్నాయి, ఇదా మంచి నీళ్ళు ఇస్తుందా? సో ఇదిగోండి ఎట్టకేలకు తీసానమాట. అయితే ఏం చక్కగా ఈ బ్యాగ్ ఈ బ్యాగ్తో ఇచ్చారు అండి. నేను చెప్పాను బాగా మంచిగా జిప్స్ ఉన్నవి ఇవ్వమని చెప్పాను, ఎందుకంటే తర్వాత అయినా మనకి పనికొస్తాయి కదా. ఇదిగోండి ఇలాగ జిప్ ఉన్నవి ఇచ్చారు. బాక్స్ ఐటమ్స్ మంచి ఈ ట్రిప్ అయితే మంచి కలెక్షన్ అని చెప్పచ్చు. ఇంకోటి ఏంటి అంటే అసలుకి ఫ్యాబ్రిక్ మాత్రము చాలా బాగుంటుంది, డిజైన్ మాత్రమే ఎక్సలెంట్, రీజనబుల్ ప్రైజెస్లోనే ఇచ్చేస్తున్నాను. నాకు పడ్డ రేటుకి ఒక టెన్ పర్సెంటే నిజంగా. ఇంకెవరైనా బయట వాళ్ళు ఉంటే ఒక ట్వంటీ ఆ థర్టీ వేసుకుంటాను, కానీ పర్సంటేజ్ లేదు అంటే అయిన వాళ్ళు ఉంటే టెన్ పర్సెంటేజ్కి లాగిచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఏ భయం వేస్తుందట, స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి అక్కడ, దా దా మళ్ళీ బిజినెస్ రీస్టార్ట్ చేశాను కదా. సో ఈ రా రీస్టార్ట్ చేసిన బిజినెస్లో నాకు ఏంటి అంటే ఇదివరకులాగా నేను లాస్ అవ్వకూడదనే ఉద్దేశంతో వచ్చిన స్టాక్ అనేది తొందరగా అయిపోవాలి, మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చేలాగా ఉండాలి అనేది నా ఒపీనియన్ అండి. అందుకనే వచ్చిన ఐటమ్స్ వచ్చినట్లుగా అయిపోవాలి అంటే మనము ఎక్కువగా ప్రాఫిట్ చూసుకుంటే అది అయ్యే పని కాదు. సో తక్కువ ప్రాఫిట్ ఇప్పుడు ఏంటి అంటే ఫైవ్ హండ్రెడ్ అయినా సరే ఒక ఫిఫ్టీ రూపీస్ ప్రాఫిట్ చూసుకొని ఇచ్చేసేయడమే. సో అలాగైతే ప్లాన్ చేస్తున్నాను. సో శారీస్ మాత్రము చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్కి. అక్కడ ఒక శారీ చూసారా, ఆల్రెడీ నేను వాడుతున్న శారీ, లేటెస్ట్ శారీ, లేటెస్ట్గా స్టిచ్ చేయించుకొని వాడుతున్నాను అనమాట. ఇవన్నీ బాక్స్ ఐటమ్ శారీస్ మాత్రం కలర్ఫుల్గా ఉన్నాయి అబ్బా. ఓకేనా, మళ్ళీ ఈలోపు డింగ్ అని చెప్పేసి నా కొడుకు నా దగ్గరికి వచ్చేస్తున్నాడు. సో అందుకని నేనైతే ఇంకా చూపించదలుచుకోలేదు, ఎందుకంటే ఇంకా ఆగమాగం చేస్తాడమ్మా. అందుకని ఊరక మీకు అలా చూపించాను, కానీ ఇంకా వచ్చి ముద్దుల మీద ముద్దులు పెట్టేసుకుంటున్నాడు, లాగేసుకుంటున్నాడు. ఇంకా అలాంటప్పుడు ఏం వీడియో తీస్తామండి, మీరైనా చెప్పండి, అంతే కదా. సో అందుకే నేనైతే ఇంకా బుజ్జిగా నిద్రపుచ్చుదాంలే అని చెప్పేసేసి ఇంకా అలాగా ఒళ్ళోకి తీసుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, నేనైతే వీడియో అంటే క్లారిటీగా అంటే ఓపెన్ చేసి శారీ టు శారీ చూపించలేకపోయాను, ఏమనుకోవద్దు. నెక్స్ట్ వీడియోలో మాత్రం చూపిస్తాను, మీరు చక్కగా చూసేయచ్చు. ఓకేనా. డింగ్ డింగ్ అని ఆడేస్తున్నాడు అబ్బా, మళ్ళీ లెగుస్తున్నాడు, ఒళ్ళోకి వస్తున్నాడు, లెగుస్తున్నాడు, ఒళ్ళోకి వస్తున్నాడు. మొత్తానికి నిద్రకైతే వచ్చాడు.
ఇంకోటి, చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీటిల్లోనే మంచి గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఇస్తాను. నేను అనుకున్న టార్గెట్ కనుక వస్తే ఖచ్చితంగా మీకు మంచి మంచి ఇంతకన్నా ఇంకా మంచి బెస్ట్ క్వాలిటీ సీజెస్ క్వాలిటీ కూడా ఇస్తాను అని ముందుగా నేను చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడటానికి ట్రై చేయండి. ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి లైక్ చేయండి. ఓకేనా? ఏంటి వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది, ఏదో చెప్తుందామె. Okay friends, okay bye. Kannayya bye చెప్పు.